మీరు చదువుతున్నది నిజమే. మండలంలోని ఒక గ్రామంలో గల వాటర్ ప్లాంట్ కరెంటు బిల్లు అక్షరాల ఆరున్నర లక్షల పైనే. ఇక వివరాల్లోకి వెళ్తే వేములవాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు గత పదిహేను సంవత్సరాల క్రితం సేవ్ స్వచ్ఛంద సంస్థ ద్వారా మండలంలో పలు గ్రామాలకు వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మండలంలోని మల్యాల గ్రామంలో ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి దాదాపు మూడు సంవత్సరాల వరకు సేవ్స్ సంస్థ ద్వారా నిర్వహించారు. అనంతరం దాన్ని గ్రామ పంచాయతీకి అప్పజెప్పగా అప్పటి నుంచి గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో టెండర్ల రూపంలో దాని నిర్వహణ సాగుతోంది. అయితే దాదాపు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వరకు దీనికి సంబంధించి విద్యుత్ బకాయిలు పెద్దగా లేవని గ్రామస్తులు తెలిపారు. అనంతరం గ్రామానికి చెందిన ఒక రాజకీయ నాయకుడు తన పలుకుబడితో టెండర్ దక్కించుకున్నాడని, అతని హయాంలో కూడా కరెంటు బిల్లు చెల్లించకపోయి ఉండొచ్చని తెలిపారు. గత ఎన్నికల్లో గెలుపొందిన గ్రామ సర్పంచ్ ఈ వాటర్ ప్లాంట్ ద్వారా గ్రామస్తులకు ఉచిత నీరు అందజేస్తున్నారు. అయితే ఈ క్రమంలో దీనికి సంబంధించిన విద్యుత్ బకాయిలను మాత్రం చెల్లించడం లేదని గ్రామస్తులు అన్నారు. దీంతో ఇప్పుడు ప్రస్తుతం ఈ వాటర్ ప్లాంట్ బిల్లు రూపాయలు ఆరు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై ఆరు కావడంతో గ్రామస్తులు పలువురు కంగుతిన్నారు. ప్రస్తుతం గత పాలక వర్గం సమయం పూర్తవడంతో ఇప్పుడు ఈ విద్యుత్ బిల్లు ఎవరు చెల్లిస్తారని చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉండగా విద్యుత్ సిబ్బంది వాటర్ ప్లాంట్ కి విద్యుత్ నిలిపేసినట్టయితే దీనిపై ఆధారపడి నీటిని తీసుకెళ్తున్న వారి పరిస్థితి ఏమిటా అని ఆందోళన చెందుతున్నారు. మండలంలోని మల్యాల గ్రామంలో గల వాటర్ ప్లాంట్ విద్యుత్ బిల్లు ఆరున్నర లక్షల పైన రావడంతో సెస్ సిబ్బంది నిర్లక్ష్యం ఎంతగా ఉందోనని పలువురు చర్చించుకుంటున్నారు. సాధారణ ప్రజలు ఒక నెల కరెంటు బిల్లు చెల్లించకపోతేనే విద్యుత్ కట్ చేస్తామంటూ బెదిరింపులకు గురిచేసే సిబ్బంది గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ బకాయిలు చెల్లించని వాటర్ ప్లాంట్ నిర్వాహకులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం ఏమిటానని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సెజ్ అధికారులు స్పందించి వాటర్ ప్లాంట్ విద్యుత్ బకాయిపై పూర్తి విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకుని విద్యుత్ బకాయి లేకుండా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.